గడపవారి ఇళ్ళల్లా
ఈ తల్లి లచ్చ పేరు మీద కథ ఇప్పుడు ఎవరెవరయ్యా?
మరి లచ్చవ్వ పేరు మీద కథ చెప్పించేవారు ఎవరెవరు?
మేనగోడలు ప్రేమలత,
మేనగోడలు ప్రేమలత, కొడుకు రమేషు, మేన మేనగోడలు మమత,
కొడుకు రమేషు, మేనగోడలు మమత, క్రీశేషులు కొడుకు అనిలు, మేనగోడలు వసంత, కొడుకు క్రీశేషులు మొండయ్య, బిడ్డ దీప, అల్లుడు రాజు, బిడ్డ రంజిత,
కొడుకు అనిలు, మేనగోడలు వసంత, కొడుకు మొండయ్య, బిడ్డ దీప, అల్లుడు రాజు, బిడ్డ రంజిత, మరిది సమ్మయ్య,
బిడ్డ సంధ్యరాణి, అల్లుడు అజయ్, బిడ్డ లత, కోడలు లత, కొడుకు రజనీకాంత్,
బిడ్డ సంధ్యారాణి, అల్లుడు అజయ్, బిడ్డ లత, కొడలు లత, కొడుకు కొడుకు రజనీకాంత్, కొడలు రాణి, కొడుకు రాజేందర్.
కోడలు రాణి, కొడుకు రాజేందర్. ఇంకా
కూడా ఇంతమంది తింటుంటుందా, తాగుతుంటుందా, పదిట్టు పోసుకుని పండగ చేస్తే పేరుంటుందా, కీర్తుంటుందా? పోతులే పోసి బోనాలు చేస్తే తినత్తదా లచ్చవా, తాగత్తదా, బిడ్డ పండుగ ఏందని అడగత్తదా? మరి బిడ్డలు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు వీళ్ళందరాకము కలిసి అయ్యో లచ్చవ్వా, నీ పిలుపుగాన రాదు, నీ మాట మాకు దొరకబోదా అని అలలానేరల్లో అలనేరల్లో అల్లలానేరల్లో
లల్లా.
ఇదిగా లచ్చవ్వ ఇంతేసి మందిలోన గడప వారి ఇండ్లల్లను అయ్యో నా బిడ్డలారా, నేను పోతన్నా, నేను వెళ్ళిపోతన్నా.
కోడలు ప్రేమలత, కొడుకు అనిల్,
కోడల ప్రేమలత, కొడుకు రమేష, నా బాకీ తీరిందయ్యా. కొడుకు రమేషు, ఇక నేను పోతన్నా, నా కొడుకు ఉంటాడు, మీ చిన్నబాబు ఉంటాడు నాయన. కట్టిన ఇల్లు విడిసి కన్న పిల్లల వాసి పోయింది లాచవ్వా. భ్రమల లచ్చవ్వ బండల ఇల్లు కట్టే ఏదేది లచ్చవ్వా.
కోడలు మమత, కొడుకు క్రీశేషులు అనిల్,
ఓ కోడలా మమతవ్వా, ఓ కొడుకా అనిలు, నువ్వు పోయిన బాట నాకు దొరికింది.
మమత అనిలు.
కోడల మమతవ్వా బిడ్డు, ఓ కొడుకా అనిలు, ఈడుగాని ఈడులా జోడు వాసినవా, ఏమిట్లా గుడిసినవు, ఎందు నెరిగినవు కొడుకా?
మూడేళ్ళ పొద్దు
నువ్వైనా కాడికెళ్ళినా కోడలు ఒంటరి పచ్చి పచ్చిని చేసినావా?
అల్లలా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
కోడలు ఎన్నడూ ఓనాడు నా ఇంటికొస్తే నాది బిడ్డ బిడ్డని కళ్ళకు నిలిచి కూకుండా పీట వేసి తలగడిగి అన్నం పెట్టి
అల్లలా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
ఇక ముంగట కూర్చొని కట్టమడిగినాదా నీ బాధ అడిగినాదా?
అల్లలా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
మరి నాయన నీ బాధ నాకు దొరికింది, నీ తోడి నేనత్తన్నా నా కొడుకు ఆగమైతాండు, మీ చిన్నబాబు ఆగమైతాండు నాయన.
బిడ్డ వసంత అల్లుడు మొండయ్య
ఓ ఓ బిడ్డ వసంత, అల్లుడు అల్లుడా మొండల్లా, ఇక నేను పోతల్లా.
అల్లుడు మొండయ్య
నా కొడుకు ఏ అయ్య ముంగడ పడతాడో ఏ తండ్రి ముంగడ పడతాడో, మీరు అందారాగం కలిసి నా కొడుకు పెళ్ళి అయ్యింది అల్లుల్లారా మీరు.
అల్లలా నేరల్లో బిడ్డ దీప అల్లనేరల్లో అల్లుడు రాజు అల్లల్లా నేరల్లో
ఓ బిడ్డ దీపము అల్లుడా రాజన్న నా బాకీ తీరిందయ్యా.
అల్లలా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
కొడకా ఊరికి పోతాలేను పల్లెకు పోతాలేను, నేను మళ్ళా మర్రి రాను.
అల్లలా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
బిడ్డ రంజిత. ఓ బిడ్డ రంజిత నేను పోతన్నా నేనుంటలేను బిడ్డ.
అల్లలా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
బిడ్డ నువ్వు బావ బిడ్డవైనా నా బిడ్డవనుకోని బిడ్డ పండుగ పనుండంగా నీకు మతలావు చేసి నిన్ను పిలిపించుకొని నీకు ఇష్టమైన బట్టలు పెట్టినా ఇష్టమైన తిండి తినబెట్టినా బిడ్డ ఆ రెక్కల్ల బొక్కల్ల నిన్ను చదువుకున్నా బిడ్డ రేపు పొద్దుగాల నన్ను దాచుకొని మీ తమ్ముడు ఇంటికత్తే ఓరి తమ్ముడా రమ్మని కళ్ళకు నీళ్ళు ఇచ్చి కూకుండా పీట వేసి
అల్లలా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
బిడ్డ కడుపు నిండా అన్నం పెట్టి తమ్ముడా అవ్వలేదని ఆగం కాకురా, నీకు బాబు ఉంటాను, ఇద్దరొక్క దాడ ఉండు తమ్ముడా, పది రోజులు ఒక్కొక్కసారి వస్తారా నిన్ను చూస్తారా బాబు అరుచుకుంటారా తమ్మి అని.
బిడ్డ సంధ్యారాణి అల్లుడు రాజు
ఓ ఓ బిడ్డ సంజరాని నేను పోతన్నా బాబురావు బాకీ తీరే.
అల్లలా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
అల్లుడు అజయ్ అల్లుడు అజయ్. ఓ అల్లుడా అజయ్ నేను ఉంటాలేను కొడుకా నేను పోతన్నా నానా.
అల్లలా నేరల్లో నేరల్లో వల్లల్లా నేరల్లో
నేను బాకీ లేని అత్తనైన నానా ఓ బిడ్డ, నేను నీ ఇంటికి అత్తననుకున్నా. నేను నీ ఇంటికి అత్తనంటే పాపకార్యములోడు పాపకార్యములోడు నన్ను పాపి కొంటావాయే, నన్ను దోషి కొంటావాయే.
అల్లల్లా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
నల్లంగా వలల్లే నాగాలోకమందే ఏదేవిలా చవా.
అల్లల్లా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
ఓ కొడలతవా కొడక రజనీకాంతు నా బాకీ తీరిందయ్యా.
అల్లల్లా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
ఓ కొడల రానవా కొడుకా రాజన్న నేనెళ్ళిపోతన్నా.
అల్లల్లా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
ఇక నీళ్ళ మీది బుగ్గ నిలువదాయ జీవి ఏదేవి లచ్చవ్వా.
అల్లల్లా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో
అడవిలా కట్టింది అందానాల మాలు ఏదేవిలా చవ్వా.
అల్లల్లా నేరల్లో అల్లనేరల్లో అల్లల్లా నేరల్లో.
లచ్చమ్మ వేటప్పుడు కొడుకును దగ్గర పిలుచుకొని, ఒరి కొడుకా కొడుకా వంశన్న, నిన్ను కన్నరా కొడుకా, నీ బాధ చూడలేదు కొడుకు, నిన్ను కనభూమి నేసిన కానీ కొడుకరికి పెళ్లి చేయలేదు నాయనా, నీకు పెళ్లి చేసేనాడు ఏ అయ్యగదు నీకు ముంగడ పడతాడో, ఏ అయ్య మనసు దొరదో ఆనాడు నీకు పెళ్లి చేసినాడు.
ఎందుకంటే
ఓ కొడుకా, నేనాది కచ్చి నా ఫోటో పట్టుకొని ఓవరా పెళ్ళి అవుతుంది అవ్వా, అవ్వా నువ్వు ముందు పడతావాని అవ్వాని, ఓ కొడుకా నా ఫోటో పట్టుకొని నా ముంగట అవ్వా నా భార్యకు బుద్ధి చెప్పుతావా, నాకు బుద్ధి చెప్పుతావా అవ్వా, నువ్వు ఇల్లు కడతాననుకోని మన ముగ్గురమాక ఒక్కింట్లో ఉంటామనుకుంటే అవ్వా నన్ను ఒంటరి పచ్చిని వేసిన వాని వచ్చావు అవ్వా, నన్ను ఒక్కరిని నాయన నన్ను ఇల్లు కట్టుకోమన్నవా, నీ ఇల్లు అడవిలో కట్టుకున్నవానే అవ్వ. అవ్వా నిన్ను నేను బతికించుకుంటాను అనుకున్నా, తిరగరాని రాజ్యము తిప్పి నేను బతికించుకుంటానంటే అవ్వా మించిపోయిన రోగానికి మంచి మంది అక్కర్రాకపాయనే అమ్మ.
భర్త రాజేంద్ర.
ఓ భర్త కౌరయ్యా, కొడుకు మగబాయిగాడు అయ్యా, కన్నము ఇద్దరము ఆ కొడుకును అయ్యా కొడుకును నువ్వు చూసుకున్నావు, కళ్ళల్లో పెట్టుకుని నేను చదువుకున్నా, ఒక్క కొడుకని ఒళ్ళ పెట్టుకొని కాకి నమ్మలేదు, గద్దకు నమ్మలేదు, ఎంతో మంచిగా చూసుకుంటే ఓరి కొడుకా వంశీ, నువ్వు ఏడవైనా గాని నా కొడుకు రాకపాయ రాకపాయనని రా కొడుకా. నువ్వు బడికి పోయినా కొడుకా, ఆటకు పోయినా నా కొడుకు రాకపాయనని రోడ్డుకెళ్ళుకుంటావు అయ్య మా వంశీ కనబడ్డా అని ఎదురు చూసే నీకవ్వా లేదురా కొడుకా, నేను వెళ్ళిపోతానని
అల్లలానేరల్లో అల్లానేరల్లో అల్లల్లానేరల్లో
మీ అవ్వలచ్చవ్వ చూసినవా ఇంకేసి బలగములకెళ్ళి అవ్వబోంగా నీకు ఏమి చెప్పింది? అయ్యా నేనుంటలేను కొడుక, మన ఇల్లు వాసినా నేను అడవిలో కట్టుకున్నా, మీరు నాయనా నువ్వే ఇంట్లో ఉండు అన్నదా. ఓ కొడుకు, నీకు పెళ్లి చేసినాక నీ భార్య నువ్వు మాట్లాడుకుంటా అంటే నేను మురిసిపోతాననుకున్నా, నేను సంబరపడతాననుకున్నా.
ఇల్లు కట్టబోతుని కొడుక,
నాయనా నీకు పెళ్లి చేయపోతిని, నీకు ఇల్లు కట్టపోతిని.
బాకిలా పోతాను
ఓ కొడుకు నీ బాకిల పడ్డరా నాయనా వంశీ కొడుకా, నువ్వు ఎవరి ముఖం చూస్తావు, ఎవరు అవ్వని పిలుస్తావు? నీకు కడుపు కాకలైనప్పుడు నీతోటి సో సోపతి గాళ్ళతోటి వాళ్ళు అవ్వ అన్నం పెట్టు అన్నప్పుడు నీకవ్వ రాది కత్తే. ఇప్పుడు నా కొరకు చూసి అవ్వ లేకపోయానని సాతి జరుచుకుంటూ ఉరికొచ్చి నా ఫోటో పట్టుకొని ఓ లచ్చవ్వా నాకు కాలైతుంది అన్నం పెట్టు వారి నువ్వు ఎడతావా నానా?
అల్లలానేరల్లో అల్లానేరల్లో అల్లల్లానేరల్లో
ఓరి కొడుక వంశీ కొడుక, నువ్వు ఆటకు పోయిన కడ తీడ మాటలు నాయనా. అవ్వను చంపుకున్నోడు రంకులకు పోరడంటారు కొడుక, నువ్వు ఎక్కడికి పోకురా కొడుక. నీ అక్క రజీ రా మరి రజితవ్వ ఇంటికి పోయి నీ కట్టం చెప్పుకోర కొడుక, నీ బాధ చెప్పుకోర కొడుక. ఓ బిడ్డో రజితవ్వ, నిన్ను చూసినట్టు నా కొడుకును చూడు. ఈ ఏడాది ఒకసారి రాకిట్ల పండుగ అత్తే ఓ బిడ్డ రజితవ్వా,
అల్లలానేరల్లో అల్లానేరల్లో అల్లల్లానేరల్లో
చిన్నవరి ఎవరి ఇల్లు మరిచేవు బిడ్డు, నీ తమ్ముడు ఉంటాడు, నీ చిన్న ఉంటాడు బిడ్డ. అవ్వా మూడు రాకెట్లు కొనుక్కొచ్చేదానివి ఇప్పుడు రెండే కొనుక్కొచ్చి నీ చిన్నబాబుకు కట్టు బిడ్డ, నీ తమ్మునికి కట్టు. తమ్మునికి కట్టినాక ఓ బిడ్డ చీర పెడితే చీరే కట్టుకో, రైక పెడితే రైక తొడుక్కో బిడ్డ. వాళ్ళ మీద ఇది నచ్చుదా లేదంటే బిడ్డ నేనున్నప్పుడు నిన్ను దుకాణం తీసుకుపోయి నీకు ఇష్టమైన కొనిపెట్టినా పోతానన్నప్పుడు చేతికి పైసలు సాగనంపిన బిడ్డ.
బిడ్డనా చిన్నవ్వ లేదని నా ఇల్లు తొవ్వైనా నువ్వు మరవబోకు ఓ బిడ్డ రజిత.
అల్లల్లానేరల్లో అల్లనేరల్లో అల్లల్లానేరల్లో.
ఓ బిడ్డో రజిత, బుద్ధిగానో రాని తమ్ముడు ఉంటాడు. మరి తమ్ముడా తిరగకురా తమ్ముడా, మరి తాగకురా తమ్ముడా, మంది సాయితలు పనికి రావు తమ్ముడని ఏదల్లు మాట అంటే నీ తమ్ముడు బాధపడతాడు బిడ్డ.
ఏదన్నా మాట అంటే తమ్ముడు ఎట్లా?
ఓరి తమ్ముడా వంశీ, ఇప్పటి వరకు నేను కళ్ళల్లో పెట్టుకొని కనిపాప లెక్క చూసుకున్నా. ఓ బిడ్డ రజితమని తమ్ముడు పైన అన్నాడా.
ఏ
ఇల్లల్లి పోవంగా ఇల్లు చిన్నవాయే ఏదేదిలా చవ్వా.
అల్లల్లానేరల్లో అల్లనేరల్లో అల్లల్లానేరల్లో
కట్టిన ఇల్లు విడిసి కరెంటు బాయి విడిసి మరి కన్న పిల్లల వాసే.
అల్లల్లానేరల్లో అల్లనేరల్లో అల్లల్లానేరల్లో
అరే బలగవలా నా బాకీ తీరింది కొడక నేను వెళ్ళిపోతాను నాని.
అల్లల్లానేరల్లో అల్లనేరల్లో అల్లల్లానేరల్లో
అమ్మా పూలెన్నో కోసింది పూయే కందవాయే ఏదేదిలా చవ్వా.
అల్లల్లానేరల్లో అల్లనేరల్లో అల్లల్లానేరల్లో.
లచ్చవ్వ పేరు మీద కొడుకులు కోడళ్ళు అల్లుళ్ళు బిడ్డలు మనవలు మనవరాలు అన్నదమ్ములు కలిసి ఈ
ఆ ఆ
మేనగోడ.
రామరామ కీర్తన చెప్పించి సర్గమంద చేసిన వాళ్ళు. మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.